శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ విరించి గారు రచించిన మబ్బుల్లో నీళ్లు అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 2013 ఏప్రిల్ 26 స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెడదామా మరి? ప్రతివాడికి అడిగి మరీ అప్పులిస్తుంటాడు వెంగళరాజు. అలా అతని ఆస్తిలో సగం కరిగిపోతుంది. అలా చేయవద్దు, మబ్బుల్లో నీళ్లను చూసి ముంతలో నీళ్లు ఒలకబోసుకోవద్దు అని ఎంత చెప్పినా అతడు వింటేనా? ఇలా ఉండగా వెంగళరాజుకి సెల్ ఫోన్ మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఆ మెసేజ్ల సారాంశం ఏమిటి విందామా మరి? సుబ్బులక్కయ్య ఫోన్ చేసింది. ఒరే రాముడు, నువ్వు అర్జెంటుగా బయలుదేరి రావాలిరా. మీ బావ ఈ మధ్య తలో మొలో తాకట్టు పెట్టి ప్రతివాడికి అడిగి మరీ అప్పులిస్తున్నారా, నాకేదో భయంగా ఉంది అన్నది. నువ్వేం కంగారు పడకక్కాయ్, బావ తలలో ఏముంది చుండ్రు తప్ప, మొలలో ఏముంది మట్టి కొట్టుకుపోయిన మొలతాడు తప్ప అన్నాను. ఆ విషయం నీకు నాకు తప్ప ఎవరికీ తెలియదు కదరా అంది అక్కయ్య. సరే, వచ్చేటప్పుడు 4 డాండ్రఫ్ షాంపూలు ఓ 4 మొలతాళ్లు తెస్తాన్లే అన్నాను. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. తలా మొల అంటే ఉన్న ఆ 4 ఎకరాలురా. పేకాట పల్లపు వీధికి ఉన్న 10లో 6 ఎకరాలు హారతి కర్పూరంలా కరిగిపోయాయా? మిగిలింది ఆ 4. అవి కూడా కరిగిపోకముందే నువ్వు త్వరగా రావాలి అంది అక్కయ్య. సాయంత్రం బ్యాంకులో పని అవ్వగానే కీసు, లీవ్ లెటరు మా చీఫ్ మేనేజర్ మొహాన పడేసి అక్కయ్య ఆకస్మిక ఆర్తనాదానికి అర్జెంటుగా బయలుదేరక తప్పింది కాదు. ఉదయం 10 గంటలకి కోటిపల్లి చేరుకున్నా. బస్సు దిగి గోదావరి ఒడ్డున రావి చెట్టు వద్దకి వెళ్ళాను. రేవులో పడవెక్కే జనం కంటే రావి చెట్టు కింద పేకాడే జనమే ఎక్కువగా ఉన్నారు. చెట్టు కింద ఓ బ్యాచ్లో ఓ నలుగురు దర్జాగా పేకాడుతున్నారు. అందులో వెంగళరాజు బావ సీరియస్గా ఆటలో లీనమైపోయి ఉన్నాడు. నన్ను చూడగానే ఒక్కసారిగా పేక ముక్కలు డ్రాప్ చేసి బామర్ది రాముడు అంటూ పడుతూ లేస్తూ వచ్చి నన్ను కౌగిలించుకున్నాడు. అక్కడ మా రాజుబావ పలుకుబడి చూస్తే ముచ్చటేసింది. కిళ్ళీ కొట్టు సుబ్బారావు కలరు సోడాకాయ హుటాహుటిన పట్టుకొచ్చాడు. కాఫీ ఓటేలు అప్పారావు చిక్కటి టీ ట్రేతో పట్టుకొచ్చాడు.
మిఠాయి కొట్టు వీరబాబు లడ్డూ పొట్లాంతో లగెత్తుకొచ్చాడు. పడవ నడిపే పాపారావు దండాలు బాబు అంటూ కాళ్ల కట్టుపడి దండం పెట్టిపోయాడు. వాళ్ళందరూ మా బావకిచ్చే గౌరవం, మర్యాద ఆశ్చర్యంగా ఉంది. గతంలో మా బావ వార్డు మెంబరుగా అధికారం చలాయించినప్పుడు, టూరింగ్ టాకీస్ ఓనరుగా చలామణి అయినప్పుడు, రేవుపాట కాంట్రాక్ట్ వెలగబెట్టినప్పుడు, 10 ఎకరాల భూస్వామిగా విర్రవీగినప్పుడు నేను చాలాసార్లు వచ్చాను. కానీ ఈ పలుకుబడి, ఈ దర్జా అప్పుడెప్పుడూ చూడలేదు. అక్కయ్య అలా ఎందుకు ఫోన్ చేసిందా అని ఆశ్చర్యపోతుండగా మా రాజుబావ అప్పారావు భుజం మీద చెయ్యి వేశాడు. అప్పారావు, శంకుస్థాపన ముహూర్తం పెట్టించావా అన్నాడు. ఇంకా 2 మాసాలుంది కదయ్యా అన్నాడు అప్పారావు. 2 మాసాలంటే ఎంత? ఈవేళ ఫిబ్రవరి 2, ఈ నెల 28లో 1 పోతే 27, మార్చి 31, మొత్తం 58 రోజులు. ఏప్రిల్ 1 తర్వాత నీ ఇష్టం అన్నాడు. చిత్తం అన్నాడు అప్పారావు. మా బావ ఎప్పుడూ తెలుపు లాల్చి, పైజామా, చేతిలో గోల్డ్ ఫ్లాగ్తో గిరీశం టైప్లో ఉంటాడు. నడు ఇంటికి పోదాం అన్నాడు. ఇంతలో నా చేతిలో బ్యాగు ఎవడో ఠక్కున లాక్కున్నాడు. ఉలిక్కిపడి దొంగ దొంగ అని అరుద్దామని అనుకునేసరికి మా బావ, మనోడేలే ఏడుకొండలు, చచ్చి చెడి 10th pass అయ్యాడు అన్నాడు. అయితే మాత్రం ఏదో ఉద్యోగం చేసుకోవాలి గాని ఈ దొంగతనాలేమిటి అన్నాను. అందుకే కదా ఆడి చేత ద్రాక్షారామంలో టెలిఫోన్ బూతు, జిరాక్స్ మిషను పెట్టిస్తున్నా. ఆడు దొంగ కాదు, నీ బ్యాగు ఇంటిదాకా మోసుకొస్తాడు అన్నాడు. అప్పుడు అర్థమైంది, వాడు మా బావ మీద గౌరవంతో నా బ్యాగు లాక్కున్నాడు. మేము ఓ 4 అడుగులు వేశామో లేదో రిక్షా వాడొచ్చి రిక్షా అడ్డంగా పెట్టాడు. రంగయ్య, ఇంకా ఎంతకాలం లేరా తొక్కుడు రిక్షా, మరో 58 రోజులు ఆటో కొనుక్కుందుగాన్లే అన్నాడు రాజుబావ. తమరెక్కండి బాబు అన్నాడు రిక్షా రంగయ్య వినయంగా. నేనెక్కకపోతే వాడే ఎత్తి రిక్షాలో కుదేసేలాగా ఉన్నాడు. రిక్షా ఎక్కాం. రిక్షా ఇంటి దగ్గర దిగగానే దండాలు బాబు అని వాడు డబ్బు తీసుకోకుండా సెలవు తీసుకున్నాడు. దండాలు బాబు అన్నాడా, దండగ బేరం అన్నాడా అనుమానం వేసింది. నన్ను చూడగానే అక్కయ్య కళ్ళు తుడుచుకుంటూ పరువు లాంటి నడకతో ఎదురొచ్చింది. ఆనంద బాష్పాలేమో, ఎంతైనా రక్త సంబంధం కదా అని నేను కూడా కళ్ళు తుడుచుకోబోయాను. చేతిలో ఉల్లిపాయ చూశాక అర్థమైంది, కూరలు తరుగుతూ సగంలో వచ్చింది. నేను లోపలికెళ్ళి స్నానం చేసి అక్కయ్య ఇచ్చిన కాఫీ గ్లాస్తో వీధిలోకి వచ్చేటప్పటికి రాజుబావ అరుగు మీద పడకుర్చీలో కూర్చుని సిగరెట్టు రింగులు వదులుతున్నాడు.
ఒరే వీరయ్యా అని రోడ్డు మీద తన మానాన తను పోయేవాణ్ణి పిలిచాడు. వాడు అయ్యా అంటూ వచ్చాడు. నీ చిన్న కూతురు పెళ్లి చేయవుట్రా? అదేదో అత్యవసర అంతర్జాతీయ సమస్య అయినట్లు అన్నాడు. ఈ సంవత్సరం చేయాలండయ్యా అన్నాడు వాడు బుర్ర గోక్కుంటూ. అప్పేమైనా కావాలట్రా అన్నాడు బావ. వాడికి మా బావ ఓ దానకర్ణుడు, ఓ శిబి చక్రవర్తి, ఓ ప్రపంచ బ్యాంకు చైర్మన్ లాగా కనిపించాడు. ఓ లచ్చైనా లేందే పిల్లని అత్తారింటికి పంపలేమయ్యా అన్నాడు. దొరికిందే ఛాన్సు, ఎక్కువ నొక్కేద్దాం, సారా కొట్టు వెధవ మొహాన కొట్టచ్చు అని. మార్చి 31 తర్వాత ముహూర్తం పెట్టించుకోపో అన్నాడు. ధర్మప్రభువులు చచ్చి మీ కడుపున పుడతా అన్నాడు వీరయ్య. ఇప్పుడు అర్జెంటేం లేదు పోయిరా అన్నాడు యథాలాపంగా. ఈయనెప్పుడు ఇవ్వాలి, వాడెప్పుడు చావాలి, ఈయన కడుపున ఎప్పుడు పుట్టాలి? ఇది జరిగేదేనా? మా అక్కయ్య చెప్పింది కొంచెం కొంచెం అర్థమవుతుంది. కళ్ళారా చూశాక నమ్మక చస్తానా? దారిపోయేవాణ్ణి పిలిచి మరీ అప్పు ఇవ్వాలా? అప్పు కావాలా అని అంటున్నాడంటే ఏమనుకోవాలి? బావకు లంకెబిందెలేమైనా దొరికాయా ఏమిటి? పూర్వం మా ముత్తాత ఒక ఆయన ఓ యంగ్ బ్యూటిఫుల్ విడో జమీందారిని పట్టాట. తన ఆస్తంతా ఆయనకే రాసేసిందట. ఆ వారసత్వం ఏమైనా వచ్చిందేమోనని మా బావ మొహం కేసి చూశాను. అంత సీనేం కనపడలేదు. ఏంటి బావా, పొద్దున్న నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా ప్రతివాణ్ణి పిలిచి మరీ ముహూర్తం ముహూర్తం అంటున్నావు అన్నాను కుర్చీ లాక్కుంటూ. ఈ దేశం నీకేమిచ్చిందని కాదు, ఈ దేశానికి నువ్వేం చేశావు అన్న కొటేషన్ చదివావు కదా. ఓ మహానుభావుడి ఆ సూక్తే నాకు స్ఫూర్తి. ఈ ఊళ్ళో పుట్టి ఈ ఊళ్ళో పెరిగాం. ఓ కిడ్లీ కొట్టు సుబ్బారావు, ఓ టీ కొట్టు అప్పారావు, రిక్షా రంగయ్య, వీళ్ళంతా ఎవరు ఎవరు? సుబ్బారావు కిడ్లీ కొట్టు ఎంతకాలం బడ్డీ కొట్టుగా ఉండాలి? టీ కొట్టు అప్పారావు ఎంతకాలం పాకలో మగ్గాలి? మిఠాయి కొట్టు వీరబాబు ఎంతకాలం రేకుల షెడ్డులో పడుండాలి? పాపారావుకి సొంత పడవ వద్దా? రిక్షా రంగయ్య ఆటో రంగయ్య కావద్దా? వీరయ్య కూతురు పెళ్లి కావద్దా? వాళ్ళ జీవితాలు మారద్దా అన్నాడు ఆవేశంగా. ఆ ఆవేశం చూసి నాకు భయమేసింది. పారిపోయే అవకాశం లేదు. రోట్లో తలదూర్చాక రోకటిపోటుకు విరువదగునా అని వద్దు అనేంత ధైర్యం నాకెక్కడిది? ఎందుకు కావద్దు అన్నాను వద్దు అనలేక. ఇంతలో ఆపద్బాంధవిలా మా అక్కయ్య వచ్చింది. ఆ 4 ఎకరాలు కూడా తగలేసేదాకా నిద్రపోరా అంది. నువ్విలాగే అడ్డం పడ్డావంటే ఆ బోడి 4 ఎకరాలు మించి సింగిల్ పైసా ఇవ్వను, ఏమనుకుంటున్నావు? ఏమయ్యా బామర్ది, మీ అక్క ఏమిటి నేనేదో చెయ్యకూడని పనేదో చేస్తున్నట్టుగా రాగాలు తీస్తుంది అన్నాడు రాజుబావ.
అక్కయ్య సంగీతం నేర్చుకుంది, రాగాలు తీస్తుంది. ఆ రాగాల రోగాలు నీకెందుకు? ఇవన్నీ నీ సున్నితమైన మనసు ద్రవించటం వల్ల వాళ్ళని కేవలం ఆనందపరచడానికే అలా అంటున్నావని, ఇవన్నీ జరగాలంటే మన దగ్గర మంత్రదండం ఉండాలని నీకు మాత్రం తెలియదా బావా అన్నాను. మంత్రదండమే అక్కర్లేదు, ఓ సెల్ ఉంటే చాలు అన్నాడు. అలా అయితే తలో సెల్లు కొనిచ్చేయి, మెసేజ్ రావాలిగా, ఓ మెసేజ్ జీవితాన్నే మార్చేస్తుంది అన్నాడు. సెల్ అంటాడు, మళ్ళీ మెసేజ్ అంటాడేమిటా అనుకుంటూ ఉంటే, రాముడు డాలర్కి రూపాయలెన్ని అన్నాడు. ఈ రోజైతే 56, వచ్చే 2 నెలల్లో ఇంకా పెరగచ్చు. 7,50,000 డాలర్లంటే ఎంత? ఓ 4 కోట్లుండొచ్చు. అవునా, అవి మనకు రావాల్సిన సొమ్ములు అన్నాడు తాపీగా. అంత సొమ్ము మనకెవరిస్తారు బావా అన్నాను అమాయకంగా. ఆ ఒక్కటి అడక్కు, అది దేవరహస్యం. ఎందుకిస్తారు బావా? చెప్పను. ఎలా ఇస్తారు? నీకు అప్పు కావాలా, వివరాలు కావాలా? నాకు అప్పిస్తావా? ఆశ్చర్యపోయాను. ఆశ కలిగింది, ఆనందం కూడా కలిగింది. అప్పిస్తానంటే ఆనందం పడిన వారెవడు? నాకు వచ్చే దాంట్లో ఓ 10% అప్పులిద్దామని డిసైడ్ అయిపోయా. అంటే 40 లక్షలు. నీకేం కావాలో అడుక్కో. బుర్ర గోక్కున్నాను. ఎంత గోక్కున్నా చేతికి 4 వెంట్రుకలు తప్ప ఆలోచన ఏమీ రాలేదు. తపస్సు చేయకుండానే, అర్థాంతరంగా ప్రత్యక్షమై కోరకుండానే ఫ్రీగా వరాలు ఇచ్చే భోళాశంకరుడా కనిపించాడు మా వెంగళరాజు బావ. తక్కువ అడిగితే ఫీల్ అవుతాడేమోనని 10 అన్నాను. ఇంకా నయం పంది అన్నావు కాదు, ఓ 5 తీసుకో అన్నాడు ఉదారంగా. Thanks బావా, అడ్జస్ట్ అవుతాలే అన్నాను. ద్రాక్షారామం బ్యాంకులో నీకు బ్యాంక్ అకౌంట్ ఉందా అడిగాడు రాజుబావ. ఉంది బావా అన్నాను ఉత్సాహంగా. ఆ అకౌంటులో డబ్బులేస్తాడేమోనని. నా పేరున ఓ అకౌంట్ ఓపెన్ చేయాలి, నువ్వు సంతకం చేద్దువుగాని పద. నేనా అన్నాను బిక్కమొహం వేసి. నువ్వు కాకపోతే నీ పక్కింటోడు చేస్తాడా? 5 లక్షలు అప్పు తీసుకునేది నువ్వు, సంతకం పక్కింటోడు చేస్తాడా అన్నాడు బావ. అది కాదు బావా, తప్పదా, ఇచ్చేటప్పుడు పెడతా, పెడితేనే ఇస్తా. సరే పద. బావా మరుదులిద్దరం బైక్ మీద ద్రాక్షారామం బయలుదేరాం. రాజుబావకి SMS రావడంతో బండి మీదే ఒక్కసారి చదువుకొని మురిసిపోయి మీసాలు దువ్వుకొని బండి స్టార్ట్ చేశాడు. నా పలుకుబడి కొద్దీ గంటన్నరలో అకౌంట్ ఓపెన్ చేయటం అయ్యింది. లేకపోతే ఏకంగా ఓ 90 నిమిషాలు పట్టేదని మా బావ అన్నాడు. మా బావకు మళ్ళీ SMS వచ్చింది. ఈసారి మొహం ప్రశ్నార్థకంగా పెట్టాడు. ఆ తర్వాత డిసైడ్ అయిపోయిన వాడిలాగా నాకేసి తిరిగి, రాముడు నీ అకౌంట్లో డబ్బు ఎంతుంది ఏంటి అన్నాడు. ఓ 30 ఉండొచ్చు.
ఓ 25 ఈ అకౌంట్లో పడే అన్నాడు. అంత అర్జెంటా? మనం ఎంత త్వరగా వేస్తే 4 కోట్లు అంత త్వరగా వస్తాయి. ఎంత త్వరగా వస్తే మనం అంత త్వరగా అప్పులివ్వచ్చు అన్నాడు వెంగళబావ. మనం డబ్బేస్తే డబ్బు రావటం ఏమిటి బావా? మనం ఏ విత్తనం వేస్తే ఆ ముక్క వచ్చినప్పుడు డబ్బేస్తే డబ్బే వస్తుంది. అసలు నీకు కాదు ఎవ్వరికీ చెప్పకూడదనుకున్నా. నువ్వేదో ఉత్తముడవని నీకు చెప్పేస్తున్నా. నాకు $750,000 Coca Cola poverty elevation award తగిలింది. అంటే నువ్వు చెప్పినట్టు సుమారు 4 కోట్ల రూపాయలు. వాళ్ళు మెయిలు, ఫోన్ నెంబరు ఇచ్చారు. బ్యాంక్ ఆఫ్ అమెరికాలో డిపాజిట్ చేశారట. ఆ విషయం నలుగురికి తెలిస్తే రకరకాల సమస్యలు. డబ్బు కోసం ఎంతైనా తెగిస్తారు. అందుకే ఆడవాళ్ల నోట్లో నువ్వు గింజ దాగదు అని మీ అక్కయ్య కూడా చెప్పలేదు. నువ్వు నమ్మకస్తుడవని, చదువుకున్నవాడివని, బుద్ధిమంతుడవని నీకు చెప్తున్నా. పాపం వాళ్ళు ఏం చేయాలో ఎలా చేయాలో ఎప్పటికప్పుడు మెసేజ్లు ఇస్తున్నారు. సర్వీస్ ఛార్జీ కింద 25,000 కట్టమన్నారు, కట్టాను. ప్రాసెసింగ్ ఛార్జీ కింద 25,000 కట్టమన్నారు. ఇప్పుడు కట్టేస్తే మార్చి 31 తర్వాత మన అకౌంట్లో డబ్బులు పడతాయి. పైసా ఇన్కమ్ ట్యాక్స్ కట్టక్కర్లేదట, అది వాళ్లే చెప్పారు. అందుకనే కదా అకౌంట్ ఓపెన్ చేసింది అన్నాడు వెంగళరాజు బావ ఉత్సాహంగా. కంగ్రాచులేషన్స్, ఏం అదృష్టం బావా నీది. 25,000 కాదు 25 లక్షలు పోయినా, ఇచ్చినా పర్వాలేదు. 4 కోట్లు వచ్చేటప్పుడు నాకు చెప్పావు గాని ఎవరికీ చెప్పకు. ఏది ఆ ఎస్ఎంఎస్లు చూడని అన్నాను అభినందిస్తూ. మా బావ సెల్ ఓపెన్ చేసి మొదట వచ్చిన ఎస్ఎంఎస్ చూపించాడు. Congrats, you have won $75,000 US in Coca Cola poverty elevation award. To claim contact doctor Joe, email cocacolahouse@.com అని ఉంది. ఈరోజు ఉదయాన్నే నేను పేపర్లో చూసిన వార్త జ్ఞాపకం వచ్చింది. నా అనుమానం కన్ఫర్మ్ అయింది. ఇప్పటిదాకా ఎన్ని లక్షల అప్పు ప్రామిస్ చేశావు బావా అన్నాను. నీతో కలిపి సుమారు 10 అన్నాడు. నీ 4 ఎకరాలు ఎంత చేస్తాయి? ఓ 40 లక్షలు అన్నాడు గొప్పగా. ఓ పని చెయ్యి, ఓ ఎకరం అమ్మేసి 10 లక్షలు అప్పిచ్చేసేయి. ఈ దేశం నీకేం చేసిందన్నది కాదు అన్న కొటేషన్ సార్థకం అవుతుంది అన్నాను. అమ్మడం ఎందుకు ఆ 4 కోట్లు? మర్చిపో, నువ్వమ్మిన ఎకరం డబ్బులతో అప్పులు ఇవ్వగా మిగిలిన సొమ్ములో కాకినాడ M&Mలో ఓ 4 కోట్లు కుట్టిద్దాం.
మరి కోకాకోలా అవార్డు అన్నాడింకా ఆశ చావక. కోకాకోలా డ్రింకే గాని అవార్డు కాదు, అదంతా పచ్చి మోసం. ఎంత మోసం అన్నాడు ఆశ్చర్యపోతూ. మార్చి 31 తర్వాత ఏం వస్తుందన్నావు? అవార్డు కాదు, ఏప్రిల్ 1వ తేదీ ఆల్ ఫూల్స్ డే. అంటే నేను మరీ అంత తెలివి తక్కువ దద్దమ్మనంటావా అన్నాడు ఇంకా ఏదో సందేహం ఉన్నట్లు. మరీ అంత అనను గాని నీది దయాద్ర హృదయం బావా, నీ జాలిగుండె వల్ల అందర్నీ నమ్ముతావు. ఈరోజు పేపర్ చూడలేదా అన్నాను ఊరడిస్తూ. చూశానే, జిల్లా రాజకీయాలు తప్ప నువ్వేం చూడవు. కోకాకోలా అంటే కోటిపల్లి కామేశం, కోటిపల్లి లక్ష్మి, వాళ్ళిద్దరూ సుబ్బారావు, అప్పారావు, వీరబాబు లాగే మనూరోళ్లే. హైదరాబాదులో మకాం పెట్టి ఓ 1000 మందికి మెసేజ్లు ఇస్తారు. నీలాంటి అమాయకులు ఓ 10 మంది దొరికినా చాలదా? వాళ్ళిచ్చిన ఫోన్ నెంబర్కి నువ్వు మాట్లాడితే లక్ష్మి మాట్లాడుతుంది, అక్కయ్య మాట్లాడితే కామేశం మాట్లాడి తీయగా బుట్టలో వేస్తారు. కాంటాక్ట్ డాక్టర్ జో అంటే మన ఊళ్ళో పూర్వం బేవార్సుగా తిరిగే ఆర్ఎంపీ డాక్టర్ జోగినాథం గారు తెలుసుగా, వాడే. అలా 125 మందిని మోసం చేశారు, కోటి రూపాయలు వసూలు చేశారు, సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు అన్నాను. నా డబ్బులు పోతే పోయాయి, మరి నేను అప్పులిస్తానన్న సుబ్బారావు, అప్పారావు, వీరబాబు వాళ్ళకేం చెప్పన్రా అన్నాడు. నేను ఈ ఊరికి బ్యాంక్ మేనేజర్గా బదిలీ అయ్యి వస్తున్నాను, వాళ్ళందరికీ నేను అప్పులిస్తాలే, నువ్వేం కంగారు పడకు అన్నాను. మండు వేసవిలో ముసిరిన మబ్బులు కురిసినట్టు ఉంది మా వెంగళరాజు బావకి.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.